ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయులందరికీ అత్యంత ముఖ్యమైన సమాచారం అండి. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం తాజాగా ఒక కీలకమైన సర్క్యులర్ విడుదల చేసింది ఫెఫ్టో. ఈ సర్క్యులర్లో ప్రభుత్వం తమ హామీలను నిలబెట్టుకోవడం, ఎన్నో నెలలుగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల డిమాండ్లను విస్మరించడం పట్ల ఫెఫ్టో తీవ్రంగా స్పందించింది. దీనికి ప్రతిగా ఉపాధ్యాయుల హక్కుల కోసం కొత్త ఉద్యమ కార్యాచరణను ప్రకటించింది. ఈ నెల అక్టోబర్ ఏడున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో ఉన్న తహసీల్దార్ కార్యాలయం ఎదుట మధ్యాహ్నం పన్నెండు గంటలకు భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించాలని ఫెఫ్టో అధికారికంగా పిలుపునిచ్చింది. ఈ ధర్నాలో అన్ని మండలాల ఉపాధ్యాయులు, పాఠశాల విద్యాశాఖ ఉద్యోగులు, సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనాలని సమైక్య కోరుతుంది. ఈ ధర్నా ద్వారా ప్రభుత్వం ముందుంచబోయే ప్రధాన డిమాండ్లు ఏంటంటే, డిఏ అరియర్స్ ఎన్నో నెలలుగా పెండింగ్లో ఉన్న వాటిని వెంటనే విడుదల చేయాలని, అలాగే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలని కోరనున్నాయి. ఇక పన్నెండవ పిఆర్సీను తక్షణం అమలు చేసి శాలరీలు సవరించాలని, సర్వీస్ రూల్స్ ట్రాన్స్ఫర్ నిబంధనలను సరిదిద్దాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లులు, P F, G I S, G P F, A P G L I, earned leaves బకాయిలు వెంటనే చెల్లించాలని కోరనున్నారు. పాఠశాల మౌలిక సదుపాయాలు, విద్యార్థుల సంక్షేమ పథకాలు మెరుగుపరచాలని డిమాండ్ చేయనున్నారు. అలాగే ప్రభుత్వం ఉపాధ్యాయ సమస్యలపై ఎటువంటి సానుకూల నిర్ణయాలు తీసుకోకపోవడంతో తమ సహనానికి ఇక తాళం వేసి ఉపాధ్యాయుల ఐక్య ఉద్యమం ప్రారంభిస్తామని, అధికారులు అనవసరమైన ఆలస్యం చేస్తున్నారని, ఉపాధ్యాయుల న్యాయమైన హక్కులు నిర్లక్ష్యం అవుతున్నాయని సమైక్య తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేసింది. అలాగే ధర్నా ముగిసిన తర్వాత ప్రతి మండల సమైక్య ప్రతినిధులు తహసీల్దార్ ద్వారా ప్రభుత్వానికి వినతి పత్రం సమర్పించనున్నారు. జిల్లా సమైక్య అధ్యక్షులు, కార్యదర్శులు తమ పరిధిలోని ఉపాధ్యాయ సంఘాలతో సమన్వయం చేసుకొని ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని సూచించారు. అలాగే ప్రభుత్వం మళ్లీ ఈ డిమాండ్లను పట్టించుకోకపోతే రాబోయే రోజుల్లో ఇంకా తీవ్రమైన ఉద్యమాలు, ఆందోళనలు చేపడతామని ప్రకటించింది. ఉపాధ్యాయ హక్కుల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా చరిత్రలో నిలిచే స్థాయిలో ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని వెల్లడించింది. కాబట్టి ప్రతి ఉపాధ్యాయుడు, ప్రతి పాఠశాల సిబ్బంది తమ హక్కుల కోసం, తన భవిష్యత్తు కోసం అక్టోబర్ ఏడున తప్పక తహసీల్దార్ కార్యాలయం ఎదుట హాజరు కావాలి.